దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ అవకాశం ఇచ్చిన మన ఆత్మీయ తండ్రి గారికి, ఆత్మీయ తల్లి గారికి నా హృదయపూర్వక వందనాలండి. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. త్వర త్వరగా బైబిల్ గ్రంథం తెరిచినట్లయితే ఈ రోజును వాగ్దానం చూద్దాం. ప్రతి ఒక్కరూ పరిశుద్ధ గ్రంథం ఓపెన్ చేద్దామండి. సామెతల గ్రంథము పదో అధ్యాయము ఇరవై రెండో వచనం. ప్రతి ఒక్కరూ పరిశుద్ధ గ్రంథం ఓపెన్ చేద్దాం. సామెతల గ్రంథము పదో అధ్యాయము ఇరవై రెండో వచనం చదువుకుందాం. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును, నరుల కష్టార్జితము చేత ఆ ఆశీర్వాదము తక్కువ కాదు, సారీ ఎక్కువ కాదు. ఎక్కడి వరకు కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, వాగ్దానం ద్వారా కూడి వచ్చిన బిడ్డలతో నిలబడి నాతో సూటిగా తేటగా మీరే మాట్లాడమనుకోవచ్చు. యేసయ్య అతి పరిశుద్ధులను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఒక్కసారి చదువుకుందామండి. చదవాలి. సామెతల గ్రంథము పదో అధ్యాయము ఇరవై రెండవ వచనం చదవాలి. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును, నరుల కష్టార్జితము చేత ఆశీర్వాదము ఎక్కువ ఎక్కువైద్దా ఎక్కువైద్దా? మనం సంపాదించేది దేవుడిచ్చే ఆశీర్వాదము కన్నా మన సంపాదన చాలా వేరెట్లుగా గొప్పదా? చెప్పండి, గొప్పదా? మనకి ఆస్తి ఉంది, అంతస్తులు ఉన్నాయి, వెండి ఉంది, బంగారం ఉంది, అన్నీ ఉన్నాయి, గొప్ప ఆశీర్వాదం ఉంది. కానీ దేవుడు ఆశీర్వాదము కంటే గొప్పదా? గొప్పదా? కాదు. అలానే బైబిల్ గ్రంథంలో యాకోబు గురించి మీరు చూసినట్లయితే యాకోబుకి చాలా సంపద ఉంది. దాసులు దాసులు బిడ్డలు, గొర్రెల మందలు, పశువు మందలు చాలా ఉన్నాయి, సంపద, చాలా ఆశీర్వాదం ఉంది. కానీ ఒక రాత్రికాల సమయంలో దేవుడితో పెనుగులాడుతున్నాడు. ఎవరితో అండి? దేవుడితో పెనుగులాడుతున్నాడు. ఎందుకు ఆశీర్వాదం ఎందుకు? తనకు ఆశీర్వాదం ఉందిగా ఆల్రెడీ, లోకానుసారంగా తనకు ఆశీర్వాదం ఉంది. కానీ ఆత్మీయతలో తనకు ఆశీర్వాదం లేదు, దేవుడి యొక్క ఆశీర్వాదం లేదు. అయ్యా నాకు అన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి, కానీ నీ ఆశీర్వాదం నాకు కావాలని దేవుడితో పెనుగులాడుతున్నాడు. ఎప్పుడైనా మీరు అలా అడిగారా? ఎప్పుడైనా అడిగారా? యేసయ్య మాకు అన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి, కానీ నీ ఆశీర్వాదం మాకు కావాలయ్యా, నీ ఆశీర్వాదం మాకు కావాలి. అడిగారా? అడిగారా? దేవుడు ఆశీర్వదిస్తే మనకేమి ఇస్తాడు అసలుకి?
దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుంటే మనకేమి ఇస్తాడు? అసలుకి ఏమొచ్చింది? ఆ? దేవుడి ఆశీర్వాదం మనకిస్తాడు, ఇస్తాడు. అసలు మనకి దానివల్ల ఏమొచ్చింది? దేవుడి ఆశీర్వాదం వల్ల మనకేమొచ్చింది? అక్కడే ఉంది కదా, చదివారు కదా, చెప్పండి. దేవుని యొక్క ఆశీర్వాదం ఐశ్వర్యమునిచ్చును, ఐశ్వర్యమునిచ్చును. ఏదో పది కోట్లుంటే ఇంకా ఐశ్వర్యవంతులు అయిపోయారు వీళ్ళు, ధనవంతులు అయిపోయారు, అది కాదండి. దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటేనే, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తేనే మనం ధనవంతులు అవుతాం. దేవుడు ఆశీర్వదిస్తేనే మనం ఐశ్వర్యవంతులు అవుతాం. దేవుడు ఆశీర్వదిస్తేనే ఉన్నతమైన స్థలములో మనం ఎక్కగలుగుతాం. కానీ దేవుడి ఆశీర్వాదం లేకపోతే మనం ఏమీ చేయలేము. అలానే ఇంకొక మాట కూడా ఉంది, మీ అందరికి తెలిసే ఉండిద్ది. దేవుడి యొక్క ఆశీర్వాదం ఏ నరుడు కూడా మన యొద్ద నుంచి తీసివేయలేడు. ఒకవేళ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే ఏ నరుడు, ఏ చాతబళ్ళు, ఏ తంత్రములు నీ యొద్ద నుంచి దేవుడి యొక్క ఆశీర్వాదం తీసివేయలేరు. నువ్వు కష్టపడుతున్నావు, రేయింపగలు కష్టపడుతున్నావు, రోజు మూడు వందల కూలికి వెళ్తున్నావు, నెల వచ్చేసరికి పదివేలు వస్తున్నాయి. అది ఆశీర్వాదమా? అది ఆశీర్వాదమా? అది ఒక నెల మాత్రమే సరిపోయిద్దేమో, నెక్స్ట్ నెలకి, ఆ నెక్స్ట్ నెలకి. కానీ ఒక్కసారి నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే ఏ నరుడు కూడా నీ ఆశీర్వాదం తీసివేయలేడు. ఆశీర్వాదం ఎలా ఇస్తాడంటే, ఆశీర్వాదం నిన్ను ఎలా ఇస్తాడంటే గొప్ప ఐశ్వర్యవంతులుగా చేద్దాం అనుకుంటున్నాడు. గొప్ప ఐశ్వర్యవంతులుగా చేద్దామన్నాడు. ఆ రోజున యాకోబుని ఆశీర్వదించాడా లేదా? ఆశీర్వదించాడా లేదా? మరి ఆశీర్వదించాడంటే తను ఏమడిగాడు? ఏమడిగాడు? నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే నిన్ను వదిలిపెడతాను. ఎప్పుడైనా అటువంటి ప్రార్థన ఉందా జీవితంలో? ఎప్పుడైనా లోకానుసారంగా నాకు అది కావాలయ్యా, నాకు ఇది కావాలయ్యా, అది కావాలి, ఇది కావాలి అంటున్నావే, కానీ నీ యొక్క ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చింది అంటున్నావు. ఒక్కసారి నన్ను నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నా కుటుంబాన్ని ఆశీర్వదించు, మేము ఆశీర్వాదం పొందుకుని ఐశ్వర్యవంతులైపోతాం. ఒక్కసారి ఎప్పుడైనా అటువంటి ప్రార్థన చేసావా? అటువంటి ప్రార్థన చేసావా? దేవుడు ఆశీర్వదిస్తేనే నువ్వు ఐశ్వర్యవంతులవుతావు. అలానే దేవుడు ఆశీర్వదిస్తే, ఇప్పుడు ఒక మాట చెప్పా, దేవుడు ఆశీర్వదిస్తే ఐశ్వర్యవంతులవుతాం. టైటిల్ ఏంటి? వాగ్దానం ఒక టైటిల్, దేవుడు ఆశీర్వాదం మనకేమిస్తాడు? దేవు దేవుడు ఆశీర్వదిస్తే మనకేమిస్తాడు? ఫస్ట్ది ఐశ్వర్యం ఇస్తాడు. రెండు మూడు మాటలు కూడా చెప్పుకుని త్వరగా ముగిస్తాను, చూడండి. కీర్తనల గ్రంథము నూట ఏడో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం.
కీర్తనల గ్రంథము నూట ఏడు అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. దేవుడు ఆశీర్వదిస్తే ఐశ్వర్యం వచ్చింది. మరి దేవుడు ఆశీర్వదిస్తే ఏం చేస్తాడు అసలుకి? ఆయన ఆశీర్వాదం వల్ల మనకేం కలుగుతుంది? మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా సంతాన అభివృద్ధి నొందుదురు. చాలమ్మా. దేవుడు ఆశీర్వాదం ఏ విధంగా ఉంటుందంట? దేవుడు ఆశీర్వదిస్తే మనం ఏం పొందుకుంటాం? సంతానం అభివృద్ధి పొందుకుంటాం. ఈ రోజు నా పిల్లలు లేని కొరత ఈ మాటలు వింటున్నావా? ఎన్నో సంవత్సరాలు అడి గడిచిపోతున్నాయి, ఇంకా నాకు కలగట్లేదు, ఇంకా ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా యూస్ లేదు, ఇంకా ఆశలు వదిలేసుకుంటున్నావా? ఆశలు వదిలేసుకుంటున్నావా? వయసు ఎక్కువైపోతే ఇంకా నాకేం కలుగుతారు అనుకుంటున్నావా? ఆ రోజున అబ్రహాం కూడా అదే అనుకున్నాడండి. అబ్రహాం కూడా అదే అనుకున్నాడు, నాకు చూస్తే వయసు అయిపోతుంది, వృద్ధాప్యంకి వచ్చేసాం, సారా చూస్తే కనే శక్తి కూడా తనలో లేదు, కానీ మాకేం కలుగుతారు అని ఏం చేశాడు? తన స్నేహితుడైన ఎలియాజర్ని నా కుమారుడుగా ఉందని చెప్పాడు. ముందుగా దేవుడు అన్నాడు, ఇతను కాదు నీ కుమారుడు, నీ శారా గర్భమును ఒక శిశువు పుడతాడు, తనే నేనిచ్చే బహుమానం అన్నాడు. తర్వాత ఇస్మాయిల్ అనుకున్నాడు. కానీ దేవుడు ఒక ఆశీర్వాదం ఉందిగా అక్కడ. దేవుడు ఆశీర్వాదం ఉందిగా కాదు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, గడిచిపోయే కొద్దీ టైం గడిచిపోతుంటే ఏమనిపించింది? ఎవరి కోసం మీరు వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు ఇంకా రావట్లేదు, విసిగేసిద్ది, ఇంక ఎందుకు అనిపించేసింది. కానీ అబ్రహాము కూడా అలానే అనిపించింది. సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కానీ ఈ కొరత మాత్రం ఉండట్లా, నాకు తీరట్లా. పశువులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చాలా మంది ఉన్నారు పని వాళ్ళు నా దగ్గర, కానీ ఆ కొరత ఒక్కటే ఉంది అబ్రహాముకి. దేవుడు ఏమని ఏం చేశాడు? దేవుడు ఏం చేశాడు? తనతో దేవుడు మాట్లాడుతున్నాడు అబ్రహాముతో. అబ్రహామా నువ్వు బయటికి రా అంటే గుడారంలో నుంచి అబ్రహాం బయటకు వచ్చినప్పుడు దేవుడు అంటున్నాడు, ఆకాశం ఒకసారి నక్షత్రాలు చూడన్నాడు. ఏం చూడమన్నాడండి? ఒక్కసారి నక్షత్రాలు చూడు, అవి ఎన్నున్నాయో నీ సంతానముడు కూడా నేను అలా విస్తరిస్తున్నాను అన్నాడు. నీ సంతానముడు కూడా నేను అలా విస్తరిస్తున్నా. పిల్లలు లేరు, సంవత్సరాలు గడిచిపోయి బాధపడుతున్నావు ఏంది? నేను నిన్ను ఆశీర్వదించబోతున్నా, నీ గర్భఫలం నేను తెరవబోతున్నా.
దేవుడు మాట్లాడుతున్నాడు అబ్రహాముతో. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎన్ని హాస్పిటల్ చూపించుకున్నా ఇంకా ఫలితము లేదు అని ఆశలు వదిలేసుకుంటున్నావా? చిన్న పిల్లలను చూస్తుంటే అమ్మా అని నేను పిలిపించుకోలేను, ఆ యోగ్యత నాకు లేదా అని బాధపడుతున్నావా? నా దేవుడు అంటున్నాడు, అబ్రహాముని ఆశీర్వదించినట్టుగా తన సంతానముని నిన్ను కూడా ఆశీర్వదించిపోతున్నాడు. ఒక ఆశీర్వాదం ఏ విధంగా ఉంది? ఆశీర్వాదం ఎలా ఇస్తాడంటే నీకు సంతాన వృద్ధి కలగచేసి ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. నమ్ము, నమ్ము. పోయిన సంవత్సరం పాస్టర్ గారు చెప్పారు, ఉపవాసాల్లో ఉండమ్మా పిల్లలు కలుగుతారని. ఇప్పుడు వచ్చి నీ పాస్టర్ గారు ఉపవాసాలు నాకు ఇంకేం కలుగుతారు పాస్టర్ గారు, ఆశలు వదిలేసుకుంటున్నాను పాస్టర్ గారు అనుకోవచ్చు. ఈ వాగ్దానం నీ కోసమే. నా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అబ్రహాముకి శారమ్మకి వృద్ధాప్యం వచ్చింది, స్త్రీ గర్భం ఆగిపోయింది, ఇంకా పిల్లలు పుట్టరు అని నిర్ణయం తీసుకున్న టైంలో తొంభై సంవత్సరాలకి తొంభై సంవత్సరాలకి సాకునిచ్చిన దేవుడు నీకు ఇవ్వలేడా? నీకు ఇవ్వలేడా? ఒక్క క్షణము చాలు, ఒక్క క్షణము చాలు నీకు ఇవ్వడానికి. నీ గర్భం తెరవబడటానికి ఒకే ఒక్క క్షణము చాలు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే మాటలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. అబ్రహామును కూడా అన్నారు, ఇంతమంది పని వాళ్ళు ఉన్నారు కదా, నీ ప్రాణ స్నేహితుడు ఎలియాజరు ఉన్నారు కదా, ఇస్మాయిలు ఉన్నారు కదా, వీళ్ళని కుమారులు చేసుకో అని ఎన్నో మాటలు వచ్చినాయి. కానీ ధైర్యముతో దేవుడిచ్చిన వాగ్దానం అయితే ప్రార్థన చేశాడు. ఈ రోజు కూడా నా దేవుడు అంటున్నాడు, నిన్ను నీ సంతానముని ఆశీర్వదించిపోతున్నా. నీ సంతాన వృద్ధి లేదని బాధపడుతున్నగా నువ్వు ఈ రోజున నా దేవుడు అంటున్నాడు, నిన్ను నేను ఆశీర్వదించబోతున్నా. సంతానాభివృద్ధితో ఆశీర్వదిస్తాడంట. పిల్లలు లేని కొడుతూ ఉంటే ఆయన ఆశీర్వదిస్తాడు. మొదటిది ఆయన ఆశీర్వదిస్తే మనకేం కలిగిద్ది? ఐశ్వర్యం. దేవుడు ఆశీర్వదిస్తే సంతాన వృద్ధి కలిగిద్ది. మూడో మాట చూడండి, కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము ఇరవై రెండో వచనం. కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనం. యెహోవా యెహోవా ఆశీర్వాదం నొందినవారు భూమిని స్వతంత్రించుకుందురు. చాలమ్మా. ఇప్పుడు దేవుడు ఆశీర్వదిస్తే మనకేం కలిగేది? మనకేం వస్తుంది అసలుకి? కనీసం ఉండటానికి ఇల్లు కూడా లేదు. ఇంక బ్రతుకంతా అద్దిల్లులోనే ఉండవేనా? ఆ ఇల్లు మారాక ఆ ఇల్లు, ఆ ఇల్లు మారాక ఆ ఇల్లు, ఇంక అదేనా మా బ్రతుకు? మాకంటూ సొంత గృహం ఉండదా? మాకంటూ సొంత గృహం ఉండదా? కనీసం సొంత పొలము కూడా ఉండదా మాకు? ఎప్పుడు కౌలుకేసుకోవడమేనా మా బ్రతుకంతా? కనీసం ఇంత సెంట్ అయినా మాకు ఉండదా? బాధపడుతున్నాం ఈ రోజున. ఆయన ఆశీర్వాదం ఎట్లా ఉంటుంది? ఆయన ఆశీర్వదిస్తే భూమినే నువ్వు స్వతంత్రించుకోబోతున్నావు. బాధపడు మాకు, ఇంక ఎంతకాలం ఇలానే ఇలానే ఇలానే. ఒకరోజు ఒకటి వచ్చింది, ఒక రోజు నీకు కూడా వచ్చింది. అబ్రహాముకి ఒక రోజు వచ్చినట్టు, యాకోబుకి ఒక రోజున వచ్చినట్టు నీకు కూడా ఒక రోజు రాబోతుంది. ఆ రోజు ఎన్నో రోజులు లేవు, త్వరలోనే. అది ఈ రోజే కావచ్చు. ఆయన ఆశీర్వదిస్తాం. ఒక్క క్షణము చాలు నిన్ను ఆశీర్వదించడానికి. ఆ క్షణములోనే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో దాన్ని ఊహించిన విధంగా గొప్ప అద్భుతంగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నమ్ము, నమ్ము. ఎప్పుడు ఒకరికి చేయి చాపడమేనా? ఎప్పుడు అప్పులు తెచ్చుకోవడమేనా? మేము ఒకరికి ఇచ్చే కృప ఉండదా? ఒకరికి ఇచ్చే స్థాయి మాకు ఉండదా? ఎప్పుడు ఒకరికి చేయి చాపడమేనా? ఇదేనా మా బ్రతుకు? ఇదేనా మా బ్రతుకు? ఇంక ఎప్పుడు ఇలానే కొనసాగడమేనా? బాధపడు మాకు ప్రియబిడ్డ. ఎందుకు నువ్వు బాధపడుతున్నావు ఈ రోజున? కనీసం పిల్ల పెళ్లి చేయడానికి ఒక ఎకరము కూడా లేదు. పిల్లోడు పెళ్లి చేయడానికి కనీసం సొంత ఇల్లు లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది మా జీవితంలో? ఎందుకు ఇలా జరుగుతుందంటే ఆయన ఆశీర్వాదం లేకే, ఆయన ఆశీర్వాదం లేకే. ఇంతగా కష్టపడి చదివించాను, జాబ్ వచ్చింది, కనీసం నా కుమారుడికి జాబ్ రావట్లేదే. ఏంది నా కుమారుడి పరిస్థితి? నా కుమారుడు పరిస్థితి ఏంటి? ఇంతగా చదివించిన చదువులు ఏమైపోయినాయి? వాడికి జాబ్ రాదా? వాళ్ళు సెటిల్ అవ్వడా? నేను చూడనా వాడు సెటిల్ అవ్వడం? బాధపడుతున్నావు ఈ రోజున? బాధపడుతున్నావా? నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఏదైనా నీ పట్ల చేయగలడు. ఆయన ఏదైనా నీ పట్ల చేయగలడు. ఆయన ఒక్కసారి నిన్ను ఆశీర్వదిస్తే, ఒక్కసారి ఆయన ఆశీర్వాదం నువ్వు పొందుకుంటే నువ్వు ఊహించలేవు, నిజంగా నేనేనా ఇలా ఉంది, నిజంగా నేనేనా ఇలా ఉంది. అంత గొప్ప ఉన్నతంగా దేవుడు నిలబెడతాడు తెలుసా? అంత గొప్ప ఉన్నతంగా దేవుడు నిలబెడతాడు. బ్రతుకంతా ఈ హాస్పిటల్ వెళ్ళి చూపించుకోవడమే, ఈ బ్రతుకంతా ఈ ట్యాబ్లెట్లు మింగడమే, ఇంకా నాకు స్వస్థత లేదా, స్వస్థత లేదా, ఇంకెప్పుడు ఈ మంచంలో పడి ఉండడమేనా, నా బ్రతుకంతా ఇంక ఎప్పుడు ఇలానే కొనసాగడమేనా అనుకుంటున్నావు ఈ రోజున? బాధపడుతున్నావా? ఇవన్నీ తలించుకొని బాధపడుతున్నావా? ఒకరికి ఎప్పుడు చేయి చాపాల్సిమేనా? మేము ఎక్కడ వేసిన వాళ్ళు అక్కడ ఉండడమేనా? దేవుడి సన్నిధికి వస్తే అందరు ఎదుగుతున్నారే, మంచిగా ఎదుగుతున్నారే, మా బ్రతుకేంటి, మా కుటుంబం పరిస్థితి ఏంటి, ఎప్పుడు ఇలా దిగజారిపోవడమేనా మా కుటుంబం, ఎప్పుడు ఒకరి దగ్గర చేయి చాపడమేనా, ఎప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరగడమేనా, ఎప్పుడు కన్నీరేనా? బాధపడుతున్నావు ఈ రోజున? బాధపడుతున్నావా? అందు నిమిత్తం నువ్వు ఈ రోజున ఉపవాసం ఉన్నావా? నా దేవుడు మాట్లాడుతున్నాడు, నిన్ను నేను ఆశీర్వదించబోతున్నా, నిన్ను నేను ఆశీర్వదించబోతున్నా. ఏ విధంగా నిన్ను నేను ఆశీర్వదిస్తే ఆశీర్వాదం ఏ నరుడు కూడా నీ యొద్ద నుంచి తీసివేయలేడు. ఏ నరుడు కూడా నీ యొద్ద నుంచి తీసివేయలేడు. ఏదో పొలం ఉందనో, ఇల్లుందనో, బంగారం ఉందని నాకు ఇంకేమిలే, నాకు దేవుడితో పని లేదులే అనుకుంటున్నావా? ఆశీర్వాదం ఒక్కసారి దేవుడు నీ దగ్గరకు వచ్చి ఆయన రాత్రికాల సమయంలో అన్నీ ఉన్నాయిరా, ఇవన్నీ నీయేరా, మరి నీ ప్రాణం ఎవరిదిరా అని దేవుడు అడిగితే, ఈ ప్రాణం నాది కాదయ్య అంటావా? ఈ ప్రాణము కూడా నాదే అంటావా? ఈ ప్రాణము అన్నీ ఉన్నాయని వెరివీగుతున్నావు, కానీ అది దేవుడిచ్చే ఆశీర్వాదం కన్నా చాలా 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 తక్కువ. దేవుడిచ్చే ఆశీర్వాదం ఎలా ఉండిద్దంటే, ఒకప్పుడు ఏమీ లేదు, జీరోలో వచ్చాం మేము ఈ రోజున. జీరో పక్కన వన్ పెడితే వాల్యూ ఉండిద్ది, జీరోకి వాల్యూ ఉండిద్దండి. జీరోలో సున్నాలో వచ్చాం ఈ బ్రిగబండకి. కానీ ఈ రోజున ఎంత గొప్పగా మమ్మల్ని దేవుడు ఆశీర్వదించాడంటే, మేమే ఒక్కొక్కసారి బయట నుంచొని నిజంగా మందిరం దేవుడు ఇచ్చిందేనా, పక్క స్థలం దేవుడు ఇచ్చిందేనా, అసలు దేవుడు జీరోలో అసలు ఏమీ లేదు, తినడానికి కూడా లేని పరిస్థితులు మేము దేవుడి సన్నిధికి వచ్చాం. కానీ ఒకళ్ళు పెట్టే కృప ఇచ్చాడు, అనేక మందిని పోషించే కృప ఇచ్చాడు, అనేక మందికి మాదిరిగా దేవుడు నిలబెట్టాడు. ఎందుకు నిలబెట్టాడంటే ఆయన మమ్మల్ని ఆశీర్వదించాడు కాబట్టి. ఆయన మమ్మల్ని ఆశీర్వదించాడు కాబట్టి దేవుడు ఈ రోజున ఈరోజు సజీవంగా ఉండి నిలబడుతున్నాం. కానీ ఆశీర్వాదం లేకపోతే, దేవుడు ఆ రోజునే మమ్మల్ని చేయి విడిచిపెట్టుంటే ఈ రోజున ఇక్కడ ఉండేవాళ్ళము కాదు. కానీ దేవుడు విడిచిపెట్టలేదండి. ఆయన పట్టుకునే దేవుడు, పడిపోయిన వాళ్ళని లేవనెత్తే దేవుడు, స్వస్థత లేని వాళ్ళని స్వస్థపరిచే దేవుడు, ఉన్నతమైన శిఖరాల్లో నిలబెట్టే దేవుడు. ఊహలుంటాయి, అందరికీ ఊహలు ఉంటాయి, అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. అలా ఇలా ఉండటం కన్నా నువ్వు దేవుడి సన్నిధిలో వచ్చి ఒక్క మాట అడుగు, అయ్యా, అందరు చెప్పండి, అయ్యా నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే మేము ఆశీర్వాదం పొందుకుంటాం. అడుగుతావా ఈ రోజున? యాకోబు అడిగాడు, అన్ని ఆశీర్వాదాలు ఉన్నా కానీ దేవుడు ఆశీర్వాదం లేదని దేవుని పట్టి బ్రతిమిలాడుతున్నాడు, పెనుగులాడుతున్నాడు. నేను చాలాసార్లు గమనించా పాస్టర్ గారిని, దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ అందరి అంశాలు అయిపోయిన తర్వాత ఒక్కటే మాట్లాడతాడు, ఒక్కటే ప్రార్థన చేస్తాడు, అయ్యా ఆత్మలు వచ్చారు. దేవుడు నీ కృపే, స్థలం ఉంది నీ కృపే, ఇల్లు లేదు ఇస్తావు ఎప్పటికైనా, కానీ నాకు నీ ఆశీర్వాదం కావాలయ్యా. ఈ లోకానుసార ఆశీర్వాదం నాకు వద్దు, నాకు నీ ఆశీర్వాదమే కావాలని దేవుడు సన్నిధిలో ప్రతిదినం పెనుగులాడతాడు. నువ్వు ఆశీర్వదించయ్యా, నువ్వు ఆశీర్వదించే ఆశీర్వదించావని దేవుడు ఆ ప్రార్థన విన్నాడు. కాబట్టే ఈ రోజు కూడా ఏడో సంవత్సరం అండి, ఏడు సంవత్సరాలు, ఇది ఏడో సంవత్సరం మరలా ఉపవాసాలు ఉంటాం. ఇంత ప్రతి సంవత్సరం గొప్ప గొప్ప ఆశీర్వాదాలతో దేవుడు ఆశ్చర్యపరుస్తున్నాడు కన్నులకి. ఒక్కసారి ఆశీర్వాదం నీకు ఇవ్వలేడా? ఆయన ఆశీర్వదిస్తే నీకు ఐశ్వర్యం వచ్చింది, ఆయన ఆశీర్వదిస్తే నీకు స్వస్థత వచ్చింది, ఆయన ఆశీర్వదిస్తే నీకు సంతాన వృద్ధి కలిగిద్ది, ఆయన ఆశీర్వదిస్తే పొలము లేదు ఇల్లు లేదంటున్నావు, ఎన్నో పొలాలు ఎకరాలు నువ్వు కొనగలుగుతావు. దేవుడు ఆశీర్వదిస్తేనే, దేవుడు ఆశీర్వదిస్తేనే. ఆయన ఆశీర్వదిస్తే మనకేం కలిగిద్ది? ఐశ్వర్యం, సంతాన వృద్ధి. ఇంకొక మాట, దేవుడు ఆశీర్వదిస్తే ఆయుష్ కూడా పెరిగిద్ది తెలుసా? ఎవరిని ఆశీర్వదించారు చెప్పండి ఒకసారి, మాట ముగిస్తాను. దేవుడు ఆశీర్వదించడం వల్ల ఆయుష్ వచ్చింది ఒక వ్యక్తికి. ఎవరికి? హిజ్కియాకి పదిహేను సం ఒక్క సంవత్సరం అండి మరణకరమైన రోగం వచ్చింది. ఇంకా బ్రతుకులే, ఇంకా బ్రతకలేడు, ఇంకా బ్రతకలేడని డిక్లేర్ చేసేసారు అందరూ. కానీ గోడ తట్టు తన కన్నులెత్తి ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోయా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో అని కన్నీటితో దేవుడి సన్నిధిలో ప్రార్థన చేశాడు. దేవుడు అన్నాడు, హిజ్కియా నీ ప్రార్థన నేను ఆలకించా, నిన్ను నేను బాగు చేస్తున్నా అని దేవుడు మాట్లాడాడు. మాట్లాడినప్పుడు ఒక్క సంవత్సరం ఇచ్చారండి. ఇప్పుడు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి బాగాలేదని చెప్పేసి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళామనుకో, వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఏం చేస్తారు? బ్రతికిస్తారు మనల్ని? బ్రతికిస్తారా? దేవుడి దయ అంటారు వాళ్ళు కూడా. కానీ ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు కాదండి, పదిహేను సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడు దేవుడు. ఆయన ఆశీర్వదిస్తే నీకు ఆయుష్ కూడా పెంచగలరు తెలుసా? ఆయన ఆశీర్వదిస్తే నీ కుటుంబాన్ని ఉన్నతంగా నిలబెట్టగలడు. ఆయన ఆశీర్వదిస్తే నీ కుమారుడి వివాహం కూడా చేయగలడు. ఆయన ఆశీర్వదిస్తే నీ కుమారుడు జాబ్ కూడా రాగలదు. ఆయన ఆశీర్వదిస్తేనే ఉంది. అడుగు, నన్ను ఆశీర్వదించయ్యా. యాకోబుకి ఇచ్చిన ఆశీర్వాదం నాకు దయచేయి, అబ్రహాంకి ఇచ్చిన ఆశీర్వాదం నాకు దయచేయి, నాకు దయచేయి. అడుగుదామా? అందరు మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
ఆశీర్వదించు నాయన. ఈ లోకంలో అన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి, అదంతా వ్యర్థమే కదా ప్రభువా. నీ ఆశీర్వాదం లేదయ్యా, అందుకనే మాకు సంతానము కలగలేదేమో. నీ ఆశీర్వాదం లేదయ్యా, నా కుమారుడికి అందుకనే జాబ్ రావట్లేదేమో. నీ ఆశీర్వాదం లేదయ్యా, అందుకనే నా కుమారుడికి వివాహం కావట్లేదేమో. నీ ఆశీర్వాదం లేదయ్యా, నా భర్త అందుకనే మారట్లేదేమో. నీ ఆశీర్వాదం లేదయ్యా, అందుకని మాకు ఈ పరిస్థితి వచ్చింది. ప్రార్థించు. దేవుడి సన్నిధిలో ఎంతగానో ప్రార్థన చేసిన సహోదరి ఒక్కరికి కాదండి, ముగ్గురికి స్థలాలు ఇచ్చి కుమారులను సిద్ధ ఏర్పరిచి ఉన్నతంగా నిలబెట్టి ఉన్నతంగా కుటుంబాన్ని ఉంచాడు. అంటే ఆ సహోదరి దేవుడు ఆశీర్వాదం పొందుకుంది. నువ్వు కూడా పొందుకోవాలనుకుంటున్నావా? యాకోబుకి ఇచ్చిన ఆశీర్వాదం నీకు కావాలా? అబ్రహాంకి ఇచ్చిన ఆశీర్వాదం నీకు కావాలా? అడుగు. దేవుడితో యాకోబు పెనుగులాడాడు, నువ్వు ఆశీర్వదిస్తేనే నేను విడిచిపెడతానని. అప్పులున్నాయా, బాధపడుతున్నావా? ఈ వడ్డీలు కట్టలేకపోతున్నావు, ఇంకెంతకాలం అయ్యా? ఎన్ని సంబంధాలు చూసినా నా కుమారుడికి ఎందుకయ్యా పెళ్లి కావట్లా? ఎన్ని మందులు కొట్టినా నా మా పొలాలు ఎందుకయ్యా పండట్లేదు? నా భర్త ఎందుకు మారట్లేదయ్యా? ఎన్ని హాస్పిటల్ చూపించుకున్నా నాకు స్వస్థత ఎందుకు రావట్లేదయ్యా? నోరు తెరిచి ప్రార్థించు. నువ్వు ఇప్పుడు అడిగావంటే నువ్వు ఇప్పుడు అడిగావంటే ఈ క్షణమే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు అడుగు, ఆశీర్వదించు నాయనా, నన్ను ఆశీర్వదించు, నా కుమారుడిని ఆశీర్వదించు, నా కుటుంబాన్ని ఆశీర్వదించు. ఈ కోర్టు కేసుల చుట్టూ ప్రతి నెల తిరగలేకపోతున్నానయ్యా, ఇంకెంతకాలం ఏసయ్యా, నా వల్ల కావట్లేదయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా, ఈ సమస్యను తీర్చు ప్రభువా. స్తోత్రము నాయన, మహాపరిశుద్ధుడైన ప్రేమ గల తండ్రి నామానికి ఘనమైన స్తోత్రాలు ప్రభువా. నీ గొప్ప కృపతో నాయనా, నీ ఆశీర్వాదము నాయనా ఐశ్వర్యమునిచ్చిద్దని, నీ ఆశీర్వాదము నాయన సంతాన వృద్ధి కలగచేస్తుందని, నీ యొక్క ఆశీర్వాదము నాయన భూమిని స్వతంత్రించుకుంటామని, నీ ఆశీర్వాదము నాయన ఆయుష్ కలిగిద్దని ఎంతగానో మాతో మాట్లాడిన దేవుడు ప్రభువా. అవునయ్యా, మేము చేతులతో సంపాదించిన అది ఏమీ నాయన నీకంటే ఎక్కువ కాదు ప్రభువా. నువ్వు మమ్మల్ని ఆశీర్వదించు నాయన, యాకోబుని ఆశీర్వదించినట్టుగా మా కుటుంబాన్ని ఆశీర్వదించయ్యా, అబ్రహాముని ఆశీర్వదించినట్టుగా నా సంతానాన్ని ఆశీర్వదించు ప్రభువా. నీ కృప చూపించండి అయ్యా. మా ప్రియ బిడ్డలు ఎంతగానో నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు ప్రభు. ఉపవాసం ఉండి బిడ్డల కుటుంబాలు నాయన ఆశీర్వాదములు మార్చబడును గాక.
నువ్వు సహాయం చేయండి అయ్యా. ప్రతి కుటుంబం ఆశీర్వదించి దీవెనకరంగా నువ్వు మార్చమని ప్రార్థిస్తున్నా. ఉన్నతంగా నిలబెట్టండి ప్రభువా. నీ నామానికి మీరు మరింత మహిమ తెచ్చుకోండి అయ్యా. మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే పొందురని నజరేతుని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నా మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.